ఒంగోలు నగరంలో జేసీఏ నేషనల్ వైస్ ప్రెసిడెంట్ జేఎఫ్జి ఇషానార్ అగర్వాల్ అఫీషియల్ విజిట్ కార్యక్రమాన్ని ఒంగోలు హైదరీ క్లబ్ నందు శుక్రవారం నిర్వహించారు ఈ సందర్భంగా వారికి జేసీఏ ఒంగోలు అధ్యక్షులు వరుణ్ కుమార్ ఘనస్వాగతం పలికారు ఈ కార్యక్రమానికి జేసీఏ నేషనల్ వైస్ ప్రెసిడెంట్ జేఎఫ్ జి ఇషానార్ అగర్వాల్ జేసీఏ జోన్ ప్రెసిడెంట్ కృష్ణ భాస్కర్ ఎన్వీపీ టూర్ కోఆర్డినేటర్ సాయి పోతూరి హాజరయ్యారు ఈ సందర్భంగా జేసీఏ ఒంగోలు ద్వారా చేపడుతున్న సేవా కార్యక్రమాలను జేసీఏ ఒంగోలు అధ్యక్షులు వరుణ్ కుమార్ వివరించారు జేసీఏకు ఉత్తమ సేవలు అందించిన పలువురిని ఘనంగా సత్కరించారు అనంతరం అతిథులను జేసీఏ ఒంగోలు సభ్యులు ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు ఈ కార్యక్రమంలో జేసీఏ ఒంగోలు అధ్యక్షులు వరుణ్ కుమార్ జేసీ ఒంగోలు సెక్రటరీ మరియు ఒంగోలు ప్రాజెక్ట్ చైర్మన్ బి శ్రీకాంత్ ట్రెజరర్ నరేంద్ర కుమార్ పాస్ట్ నేషనల్ వైస్ ప్రెసిడెంట్ నయనాల రామకృష్ణ పాస్ట్ జోన్ వైస్ ప్రెసిడెంట్ కసిబిసి నాగేశ్వరరావు జోన్ డైరెక్టర్ పులి రామాంజనేయులు జేసీఏ ఒంగోలు వైస్ ప్రెసిడెంట్ శబరీనాథ్ అపెక్స్ అధినేత శివకోటిరెడ్డి గంధవల్ల బాలకృష్ణ పాస్ట్ నేషనల్ వైస్ ప్రెసిడెంట్ దాసరి కృష్ణారావు జేసీఏ ఒంగోలు పాస్ట్ ప్రెసిడెంట్ వారణాసి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు Sir, sir. Thank you very much. Each and everything. What we are asking, Rajesh. Uh, he will be guiding everywhere. हाँ, ही नन्ना जो हैं मिस्टर बालकृष्णा गंदवल्ला। आई वुड लाइक टू होनर ही मास्टर योर प्रेजेंस, मिस्टर गंदवल्ला बालकृष्णा कर, प्लीज कम अंडर द टाइस और एक दफा होना। नहीं जरूरी है कृष्णा। व्हाट इज़ द टाइम, प्लीज? आई वांट टू रिकॉग्नाइज ही मी जरूरत है। Dr. Uh, one. you will ask me. I'm, I'm always with you. Like, chairman, Mr. I'm asking. Every yeah. time you have to ask him. Yeah, sure, sir. <laughs> <laughs>

Programs we have done in this year, we sir. Nearly 25 programs will be organized by uh, our PLP, sir, sir. Thank you, 10, sir. Yes, sir. Yes. Sir, please. Thank you. All right. Sir, yes, sir. sir is one company, sir. Yeah, that's what he said. <laughs> Thank you, okay. Thank you. Thank you. And I have uh, passed on my president and all supporting to the organization. please come, sir. Okay, sir. You. Sir. Okay, sir. Thank you. Great, sir.

सर कल मैं स्टोर में सत्येश थी मैं मतलब जा सर मैचिंग मैचिंग वर्किंग है सर माइक्रोवेव लाइट कोर एंड ब्रेकफास्ट हां डायरेक्ट मुद्दे पर जा ना ब्रेकफास्ट के यहां पर सर है मिस्टर एक्सप्रेसिंग में बेस्ट देन 52 नगर 92 పేరు జేఎఫ్పి కృష్ణ భాస్కర్ జేసీఎన్ ఆర్గనైజేషన్లో నేను ఈ ఆంధ్ర స్టేట్కి స్టేట్ ప్రెసిడెంట్ కింద వ్యవహరిస్తూ ఉన్నాను దీన్ని జోన్ ట్వంటీ సిక్స్గా పరిగణిస్తారు ఈ అనే ఆర్గనైజేషన్ ఇంటర్నేషనల్ పరంగా మొత్తం వంద దేశాల పైగా ఈ ఆర్గనైజేషన్ స్ప్రెడ్ అయి ఉంది ఇది ముఖ్యంగా ఇండివిజువల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసేటువంటి ఆర్గనైజేషన్ అంటే లీడర్షిప్ కానీ ట్రైనింగ్ పరంగా కానీ అలాగే కమ్యూనిటీ డెవలప్మెంట్ సర్వీసెస్ చేయడంలో కానీ ఈ ఆర్గనైజేషన్ ముందుంటుంది అయితే మన ఆంధ్రాలో రెండు జోన్స్ కింద ఇది పరిగణించబడింది ఇందులో మనది జోన్ ట్వంటీ సిక్స్ అని చెప్పడం జరుగుతుంది ఈరోజు ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకునేటువంటి నేషనల్ వైస్ ప్రెసిడెంట్ అఫీషియల్ విజిట్ అంటే జేసీ ఇండియా నుంచి మొత్తం ఆరుగురు నేషనల్ వైస్ ప్రెసిడెంట్స్ ఉంటారు అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఆంధ్రాకి సంబంధించినటువంటి అసైన్ చేసినటువంటి నేషనల్ వైస్ ప్రెసిడెంట్ జేఎఫ్జీ ఆర్ ఇషాన్ అగర్వాల్ గారు ఇక్కడికి విచ్చేసి ఈ జేసీఏ ఒంగోలు వాళ్ళు ఒంగోలులో చేపడుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా వీక్షించి అభినందించడానికి ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది ఈ ఆర్గనైజేషన్లో చాలా మంచి మంచి సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం కనుక మనకి తీసుకున్నట్లయితే అన్ని ప్రముఖమైన దినాల నాడు కూడా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ స్కూల్స్ కాలేజెస్లో ఈ జేసీఏ ఒంగోలు నూట యాభై మంది మొత్తం మెంబర్స్ ఉండడం జరిగింది ఇది నలభై తొమ్మిదో కంటిన్యూ అవుతోంది రకరకాల ప్రోగ్రాంలు ఈ విధంగా చేపడుతున్నారు అలాగే కమ్యూనిటీ డెవలప్మెంట్ సర్వీసెస్ కింద చూసేటప్పటికి మనకి ఇక్కడ లోకల్లో ఒక స్టేడియంలో ఒక ఫిఫ్టీ బెంచెస్ నీడీ పీపుల్కి అది డొనేట్ చేయడం జరిగింది ఇక్కడ జేఏసీ మెంబర్స్ ఈరోజు కూడా ఒక కొత్త ఇనిషియేటివ్ ఈ జేసీ ఒంగోలు వారు తీసుకోవడం జరిగింది డోంట్ వేస్ట్ ఫుడ్ అని చెప్పి మన ఆహారాన్ని మనం వేస్ట్ చేయకపోతే కనుక దాన్ని మనం క్రియేట్ చేసినట్టే అని ఒక మంచి నినాదంతో వెళ్ళడం జరుగుతోంది అలాగే ఈ జేసీ ఒంగోల్లో నూట యాభై మంది ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో అన్ని రకాలుగాను అటు ప్రతి ఏజ్ గ్రూప్ వారికి కూడా వారి వారి స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి కానీ లేకపోతే కమ్యూనిటీని చుట్టుపక్కల సొసైటీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని వెలికితీసి వాటికి సొల్యూషన్స్ ఇచ్చి ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడంలో కానీ చాలా చక్కగా పాల్గొంటున్నారు సో ఈరోజు ఈ నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గారు మన ఈ విజిట్కి వచ్చి ఇవన్నీ కూడా అభినందించడం జరిగింది థ్యాంక్ యూ వెరీ మచ్ జేసిఐ ఒంగోల్ అండ్ ఒంగోల్ సిటీ పీపుల్ ఐఎం జేఎఫ్జి ఇషాన్ అగ్రవాల్ నేషనల్ వైస్ ప్రెసిడెంట్ ఏరియాసి ఐ హ్యావ్ కేమ్ ఇయర్ ఫర్ అఫీషియల్ విజిట్ టు జేసీఐ ఒంగోల్ అండ్ ఒంగోల్ సిటీ ఐ వుడ్ లైక్ టు కంగ్రాచులేట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెసిడెంట్ వరుణ్ కుమార్ ఫర్ ది వండర్ఫుల్ యాక్టివిటీస్ జేసిఐ ఒంగోల్ ఇస్ క్యారింగ్ 49 years old local organization which is an ngo and jci is working for the development of leaders, development of youth. so if you are looking for the development of yourself, if you want to change your life, if you want to speak very efficiently, if you want to become a good leader, if you want to become a good manager, then please join the organization jci ongol. jci ongol is doing several community development projects. recently they have put at the 50 uh, benches for the walking people over there in the park. So, so many activities of JCI Ongol we would like to appreciate and we would like to appeal the people please support JCI Ongol, please support for community development projects and please join JCI. Thank you very much. అందరికీ నమస్కారం జేసీఏ ఒంగోలు సభ్యులకు మరియు పూర్వ అధ్యక్షులకు అలాగే జేఏసీ సభ్యులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము ఈరోజు నేషనల్ వైస్ ప్రెసిడెంట్ జే ఇషాన్ అగర్వాల్ గారు మన జేసీఏ ఒంగోలుకి విచ్చేసి మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నిటి గురించి కూడా వివరించినప్పుడు చాలా ఆనందంగా మనం చేసేటువంటి కార్యక్రమాలన్నిటినీ కూడా విని చాలా ఆనందించారనమాట ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మరెన్నో జరపాలని మనసారా కోరుకుంటూ ఆ కార్యక్రమాలకి ఏం కావాలన్నప్పటికీ కూడా తాను ముందుండి నడిపి సాయం చేయడానికి ముందుంటానని తెలియజేశారు అలాగే మనం జేసీఐ ఒంగోలు నుంచి ఈరోజు సరికొత్తగా అన్నం పరబ్రహ్మ స్వరూపం ఆ అన్నాన్ని మనం ఎంతవరికైతే మనకు అవసరమో అంతవరకే తీసుకోవాలి ఇంకా ఎక్కువ ఉన్నట్లయితే దాన్ని సేవ్ చేసి మరొకరికి అన్నంగా పనికొస్తుంది అనే నినాదంతో మనం ముందుగా సేవ్ అన్నంని సేవ్ చేయాలి ఎంతవరకు మనకు అవసరమైతే అంతవరకు మాత్రమే తినాలి అనే ఉద్దేశంతో మనము ఒక బ్రౌచర్ కూడా రీచ్ చేయడం జరిగింది ఈ బ్రౌచర్స్ అన్నింటినీ కూడా ప్రతి ఒక్క స్కూల్లో ఉన్నటువంటి హాస్టల్స్లో కాలేజెస్లో ఉన్నటువంటి హాస్టల్స్లో ప్రతి ఒక్కరికి కూడా మెస్లో మేము అందరై అందజేయడం జరుగుతుంది తద్వారా మనం ఇంకొకరికి ఆహారాన్ని ఏర్పరిచిన వాళ్ళం అవుతామనమాట అలాగే మన జేసీఐ ఒంగోలు రేపు రానుబోటువంటి సెప్టెంబర్లో తొమ్మిది నుంచి పదిహేను వరకు జేసీఐ ఒంగోలు వారు జేసీ వారోత్సవాలు జరుపుతూ ఉంటారు ఈ యొక్క జేసీఐ వారోత్సవాల్లో మీ యొక్క పిల్లలని అందరినీ కూడా భాగస్వాములు చేసి జేసీఐ ఒంగోలు వారు పెట్టేటువంటి వివిధ రకాల ఆట పోటీల్లో మీ పిల్లల్ని కూడా పాల్గొనించి గెలిచే విధంగా మీరు ప్రోత్సహిస్తారని మనసారా కోరుకుంటున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చేసినటువంటి నేషనల్ వైస్ ప్రెసిడెంట్ ఇషాన్ అగర్వాల్ గారికి అలాగే జోన్ ప్రెసిడెంట్ కృష్ణ భాస్కర్ గారికి అలాగే జోన్ సెక్రటరీ జేఏడి సాయిపోతూరు గారికి అలాగే జేసీఐ ఒంగోలు పాస్ట్ పూర్వ అధ్యక్షులకు మరియు సభ్యులకు అలాగే జేఏసీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అలాగే ప్రెస్ అండ్ మీడియా సభ్యులకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ